అర్రే చూడడానికే ఇంత బాగుంది, నిజంగా అన్నంలో నూనె వేసుకుని వేడివేడి అన్నంలో తింటే ఇంకెంత బాగుంటుంది అనుకుంటారు కదా. సో లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ అయితే చూసేద్దాము. చాలా చాలా నచ్చిన పచ్చడి టూ minutes మాత్రమే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి మామిడికాయ పట్టుకుంది అని చూస్తున్నారా? ఆల్రెడీ మీరు thumbnail చూసారు. చాలా easy ప్రాసెస్లో టూ minutes మాత్రమే మనం ఇప్పుడు రోలు కానీ మిక్సీ కానీ గ్యాస్ కానీ యూజ్ చేయకుండా ఇప్పుడు పచ్చడి అనేది ప్రిపేర్ చేసేద్దాము. చాలా easy easy ప్రాసెస్. బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వాళ్ళైనా సరే, ఓపిక లేదు అనుకునే వాళ్ళైనా సరే ఈ పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకుని తింటే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. ఏం లేకపోయినా సరే ఈ పచ్చడితో తినేస్తాను. పెరుగన్నంలో పచ్చడి నంచుకున్నా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం మంచి మంచి వీడియోస్ చూద్దాము, ఇంకా చాలా మంచి వీడియోస్ వస్తాయి మీకోసం. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే దీంట్లో యూస్ చేస్తున్నాను నేను. అవేంటనేది ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చూడండి, మామిడికాయ, సాల్ట్, నెక్స్ట్ కొద్దిగా మాత్రమే ఆయిల్, ఇది కారం పొడి అనమాట. మీకు ఆల్రెడీ వీడియోలో ఏం చెప్పానంటే నేను మిక్సీ అవసరం లేదు అని చెప్పా కదా. ఇది వన్ మంత్ క్రితం నేను పౌడర్ చేసి పెట్టుకున్న పొడి. సో ఇలా మీరు పౌడర్ రెడీగా పెట్టుకుంటే ఈ ఈ పచ్చడి అనే కాదు, ఏ పచ్చళ్ళలో అయినా సరే ఈ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం కేటాయించారంటే ఈ పౌడర్ ప్రిపేర్ చేయడానికి, చేసినప్పుడల్లా ఒక టెన్ మినిట్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇది వన్ మంత్ బ్యాక్ ప్రిపేర్ చేసిన కారము. ఈ కారంలో ఏమేమి వేసానంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి నేను మిక్సీ పట్టేసుకుని పౌడర్ కింద చేసి ఇలా పెట్టుకుంటాను. చూడండి, అది కూడా మొత్తం మిక్సీ చేయకూడదు, ఇలా చెక్క ముక్క కింద కనిపించాలి. అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటాయి పచ్చళ్ళన్నీ. నేను అన్ని పచ్చళ్ళు దీంతోనే ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు ఇది ఎలా చేసేద్దామో ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చూసేద్దాం. ఫస్ట్ నేను ఈ మామిడికాయనైతే నేను చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటాను. ఇంకా అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యింది, సో మనకు కనిపించదు కదా బయట నుంచి, కానీ పచ్చడి తినాలి అనిపించేసి మాత్రం నేను ఈ పచ్చడి చేసేసుకున్నాను. సో ఇప్పుడు దీంతో ఏం చేయాలంటే ఒక పొడిగా ఉన్న బౌల్ తీసుకున్నాము. ఈ బౌల్లో ఈ ముక్కలన్నీ వేసేద్దాము. సో కలర్ చేంజ్ అయ్యింది, పులుపు మాత్రం బాగానే ఉందన్నమాట. అందుకని నేను చేసేసుకుంటున్నాను. నాకు ఈ పూట అర్జెంటుగా తినేయాలనిపించింది, సో చేసేస్తున్నా. ఇప్పుడు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అయింది. సో నైట్కి డిన్నర్లోకి అనమాట ఇది. ముక్కలు అయితే వేసేసాను. దీంట్లో అయితే కారం పొడి వేద్దాము. చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. నెక్స్ట్ సాల్ట్ వేద్దాము.
సరిపడా సాల్ట్ మాత్రం వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఫస్ట్ వీటిని అన్నింటినీ మిక్స్ చేయాలి మనం. చేత్తో మాత్రమే కలపండి, మీరు స్పూన్స్తోనూ వాటితోనూ కలపద్దు. చెయ్యి మండుతుంది అని మాత్రం అనుకోకుండా చేత్తో మాత్రమే కలపండి. చేత్తో కలిపితేనే మనం ఇలా గట్టిగా పిసకడం వల్ల మొత్తం దాంట్లో ఉండే సాల్ట్ కారం అంతా ముక్కల్లోకి ఇంకుతుంది అనమాట. స్పూన్తో అలా కలపడం వల్ల త్వరగా ఇంకదు. సో ఇలా బాగా కలపండి. నా చెయ్యి ఆల్రెడీ ఇలా కలపడం వల్ల తడయింది చూడండి. ఆ ముక్కల్లో ఉండే ఊటంతా పీల్చుకుంటుంది అనమాట. సో అప్పుడు మనకి ముక్కలు అనేవి విడిగా కాకుండా ఉప్పు కారం అన్నీ పట్టేసి ఉంటాయి. సో ఇలా కలిపేసిన తర్వాత దీంట్లో ఇలాగ ఆయిల్ వేద్దాం. ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేద్దాం. సో ఇంతేనండి, చాలా చాలా easy ప్రాసెస్. ఇది ఎవరికి చేసుకోవడం రాదు చెప్పండి, అందరికీ ఇది చేసుకోవడం వచ్చు. దీన్ని ఇలాగా మనం ఒక టూ అవర్స్ ఉంచేసామంటే బాగా నానతాయి ముక్కలన్నీ. తర్వాత మనం వేడివేడి అన్నంలో కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకుని తింటే నిజంగా సూపర్. మనకి మామిడికాయ మెంతి బద్దలు అయితే రెడీ అయిపోయింది చూడండి. మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మిక్సీ యూస్ చేయకుండా గ్యాస్ యూస్ చేయకుండా చేశాను అన్నాను కదా. నేనైతే ఇప్పటికిప్పుడు గ్యాస్ కానీ మిక్సీ కానీ యూస్ చేయలేదు. సో ఫస్ట్ టైం మీరు చేసుకోవాలి, ఈ పౌడర్ మా దగ్గర లేదు అనుకుంటే కనుక ఆ పోపు వేయించేసి దాన్ని మిక్సీ పట్టుకుని కారం పెట్టుకోవాలి. సో ఇలా అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ కారం పట్టుకుని ఉంచుకున్నామంటే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది కాబట్టి నేను చాలా సింపుల్గా చెప్పాను మీకు. సో తప్పుగా అనుకోవద్దు. ఇది నా పచ్చడి అయితేను వేడివేడి అన్నంలో ఒక వన్ అవర్ తర్వాత కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.